నువ్వే కావాలన్నా, నువ్వే కావాలన్నా.
ఒంటరిగా దొరికితే విడిచిపెట్టదే.
చూడన్నా.
ఎంత
కాదు కాదు, ఏం కాదులే, అది ఏం కాదులే,
పోయేస్తాను నేను.
No.
కాదు పో.
వస్తున్నా వస్తున్నా.
మళ్ళీ ఫోన్ చేయలే.
నమస్తేనా? నమస్తే. లేదు ఆ పిల్లోడు
నేను మా మేనేజర్కి చెప్పి పెట్టినాను, ఆ పిల్లోడు వస్తాడా మన దీంట్లో పని చేస్తాడు.
లేదు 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 లేదు, ఆ పిల్లోడు ఇక్కడ పని చేస్తాడు. అదే వాడు వేసుకొచ్చుకుంటా అంటే సరేలే అని చెప్పి ఏమబ్బా మళ్ళీ తెలియదు వాడు అంత డబ్బులు అంటే ఎందుకులే అంటున్నాడు.
సరిపోయినా? నీకు కాదా?
నేను అట్లా ఓన్
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీకు కాదా?
నేను అట్లా ఓన్
నీకు నువ్వే వస్తావని నేను అనుకున్నా. ఏదో తెలిసిన పిల్లడు హోటల్లో అంటే రమ్మను అన్న. ఏది వస్తాడు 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 వస్తాడు,
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏది వస్తాడు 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 వస్తాడు, ఏమో ఆ పిల్లడికి ఏమన్నా పని పడిందేమోలే అని అట్లా అనుకున్నా.
కొంచెం ఇట్రా కాదు,
ఇక మొదలెడదామా?
నువ్వు రాలేదు దానికి
ఇక్కడ ఇక్కడ కొంచెం ఇట్రా
చెప్పేమో.
కాదనా? వయసులో ఉన్నాము ఏదన్నా అర్థం చేసుకో, వయసులో ఉన్నాము ఏదన్నా అర్థం చేసుకో.
So exciting to cross a boy like you. I mean, come across a boy like.
రూమా చెప్తే కదా
రూమ్ కాదు, నువ్వేమన్నా అర్థం చేసుకో.
ఏమి
మాకెవరు లేరు అట్లా.
వీడు ఎవరు రారు అట్లా అంటే వాళ్ళే, అంటే వాళ్ళే.
ఈడెవరు కాదు, ఈడెవరు కాదు, నువ్వేమన్నా అర్థం చేసుకో, నువ్వేమన్నా అర్థం చేసుకో.
నువ్వేం అర్థం చేసుకున్నావు? ఏం రూమ్ నీకు ఎప్పుడన్నా కానీ ఇస్తాం, తక్కువ రేటు. నిన్ను అడిగినాడు 600 రాపా అంటే
అడిగినాను, నువ్వేమన్నా అర్థం సీరియస్నా, నువ్వేమన్నా అర్థం చేసుకో.
ఏందో చెప్పు సరిగ్గా. అదే రూము కావాలని రూమ్ గురించేనా?
అరసద్దా? రూమ్ గురించి కాదు, రూమ్లో ఏమో దండిగున్నాలే దాని గురించి కాదు.
మరి వాళ్ళంటే మా దగ్గరికి ఎవరు రారు ఇప్పుడు అట్లా.
వాళ్ళొద్దులేనా, వాళ్ళు వస్తే ఇప్పుడు జబ్బులు వచ్చి పోతున్నారు, చచ్చిపోతున్నారు పోతున్నారు.
మళ్ళీ ఏం చేస్తాం, ఏం చేస్తాం?
వాళ్ళొద్దునా, వాళ్ళొద్దునా.
అబ్బా, నీ టచ్ సూపర్.
ఏమి ఏమి
నేను వస్తాడని చెప్పి మేనేజర్కి అడిగి పెట్టింది.
వాళ్ళొద్దులేనా? వాళ్ళొద్దు, వాళ్ళొద్దు.
వాళ్ళు వద్దంటే ఇంకేం చేస్తాను?
నువ్వు పో నా పక్కకి, నువ్వు ఏం చేస్తావు?
ఏందో అర్థం కాలే.
నీకేమన్నా
లేదబ్బా మా దగ్గర అట్లా ఉంటాయి ఏం లేదు.
ఏమే చూడనా,
నీకు ఎంతసేపు హెల్ప్ చేస్తా సార్, రూమ్ రెంట్ అది
నాకు హెల్ప్ గిల్ప్ ఏమొద్దు, నాకే నువ్వే కావాలనా, నువ్వే కావాలనా.
అంతే.
ఒంటరిగా దొరికితే విడిచిపెట్టదే.
మళ్ళా
చూడనా?
ఎంత
కాదు కాదు, ఏం కాదులే.
పోయేస్తాను నేను.
అది ఏం కాదులే.
No.
కాదు పోదు, చెప్పేది నా ఉండు.
టీ తీసుకొని వచ్చినాడా?
కాదు పోదు లేరా, కాదు చెప్పేది నా. నువ్వేం సిగ్గుపడుతున్నావు? ఏదో ఇదైతున్నావు, మొమ్మాట పడుతున్నావు.
ఏం లేదు,
పోదు ఇక్కడ మొమ్మాట పడుతున్నావు ఏమి అప్పుడే పోతున్నావు?
ఆడ కూర్చొని నేను వస్తాను మళ్ళా.
వస్తావా? రాలా? నేనే వస్తావా? నువ్వే వస్తావా? పెట్టేసిరా.